అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం జైతవరం గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా పంచాయతీ కార్యదర్శి సిహెచ్ వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామంలో నిర్వహించిన మానవాహారం ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలకు మరియు విద్యార్థులకు బహిరంగ మల విసర్జన మరియు శానిటైజేషన్, యూరినైజేషన్ పై అవగాహన కల్పించారు. చేతులు పరిశుభ్రంగా ఎలా కడుక్కోవాలి, వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు.
అప్పుడేనమ్మా మరి ఏది
ఆ అంత పిల్లలు, అలాంటి పిల్లలు హాస్టల్ అంటే ఉన్నారు, ఇంటికాడ ఏం లేరు కదా. ఆవిడ అడిగింది అది చెప్పడం మంచిదే చెప్పడం.
సరే, ఇప్పుడు టాయిలెట్స్ ఉన్నాయి కదా, టాయిలెట్స్ బాగా క్లీన్ చేసుకోండి.
అవునులేండి, అర్థమైంది.
పెనాయిల్, హార్పిక్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీరు అది ఎక్కువ మోషన్స్ అవుతూ ఉంటాయి కదా, ఒకళ్ళ నుంచి ఒకరికి దాన్ని డయేరియా అంటారు, ఒకళ్ళ నుంచి ఒకరికి వచ్చేస్తూ ఉంటది. అలాంటివి తగ్గించాలంటే మీరు ఇలా చేయాలి. చేతులు మాత్రం నీట్గా.